Friends, welcome back. ఈ వీడియోలో high quality Ariel type detergent liquid ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Soda ash one fifty grams, caustic soda fifty grams, citric acid fifty grams, salt twenty five grams, C B X three grams, S L E S eight fifty ml, water one point two five litre, colour and fragrance. First మనం ఏదైనా శుభ్రమైన ప్లాస్టిక్ బకెట్లో కానీ టబ్లో కానీ వన్ లీటర్ వాటర్ తీసుకోవాలి. ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే ఉపయోగించాలి. వాటర్ ప్లాంట్ నుంచి తెచ్చిన ఆర్ఓ వాటర్ కానీ లేదా మీ ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ ఉన్నట్లయితే ఆ వాటర్ అయినా ఉపయోగించవచ్చు. తర్వాత ఇందులో caustic soda నెమ్మదిగా వేసి నీటిలో కరిగే వరకు ఏదైనా ప్లాస్టిక్ పైప్తో కానీ చెక్కతో కానీ కలపండి. కెమికల్స్ని డైరెక్ట్గా చేత్తో తాకండి. చేతికి ప్రొటెక్షన్గా ఏవైనా గ్లౌస్ కానీ అట్లాగే ముఖానికి మాస్క్ కూడా పెట్టుకోండి. ఈ విధంగా caustic soda నీటిలో పూర్తిగా కరిగిన తర్వాత ఇది హీట్ ఎక్కుతుంది కాబట్టి చల్లారే వరకు ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత ఇందులో సోడా యాష్ వేసి బాగా కలపాలి. సోడా యాష్ని వాషింగ్ సోడా అని కూడా పిలుస్తారు. తెలుగులో చెప్పాలంటే బట్టల సోడా అన్నమాట. కెమికల్ నేమ్ వచ్చేసి సోడియం కార్బోనేట్. సో ఇది కూడా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎస్ఎల్ఈఎస్ వేద్దాము. ఈ ఎస్ఎల్ఈఎస్ అనేది చాలా చిక్కగా ఉంటుంది. బ్యూటీ ప్రొడక్ట్స్లోను అలాగే క్లీనింగ్ ప్రొడక్ట్స్లోను ఈ ఎస్ఎల్ఈఎస్ని ఎక్కువగా ఉపయోగిస్తారన్నమాట. ఈ కెమికల్స్ అన్నీ మీకు కెమికల్ షాప్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ప్రతి ఊర్లోనూ కెమికల్ షాప్ అనేది ఒకటి ఉంటుంది. నెట్లో చెక్ చేసి చూడండి. మీకు దొరకని కెమికల్స్ ఏమైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఒక షాప్ అడ్రస్ ఇస్తాను, వాళ్ళకి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తారు. సో ఇది కూడా వేసేసాక మంచిగా కలపండి. మీరు బజార్లో ఏరియల్ లిక్విడ్ కొనాలంటే చాలా కాస్ట్లీ, కానీ మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే సగానికి సగం పైగా డబ్బా ఆదా చేసుకోవచ్చు. సేమ్ క్వాలిటీ వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఇది మనం ఇంట్లో వాడే నార్మల్ సాల్టే, కెమికల్ భాషలో కామన్ సాల్ట్ అంటాము. కొద్దిగా వాటర్ వేసి కరిగిన తర్వాత వేయండి. ఈ విధంగా సెపరేట్గా కరిగించి వేయటం వల్ల అన్నీ మంచిగా త్వరగా కలుస్తాయి అన్నమాట. ఫస్ట్ ఒక లీటర్ వాటర్ వేసాం కదా, మిగిలిన టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని ఈ విధంగా ఉపయోగించండి. సాల్ట్ వేయగానే ఈ ద్రావణం అనేది మరింత చిక్కగా తయారవుతుంది. సో బాగా కలపాలి. మీరు ఎంత బాగా కలిపితే అంత చిక్కగా వస్తుంది.
తర్వాత సిట్రిక్ యాసిడ్ వేస్తున్నాను. ఇది చూడడానికి సేమ్ పంచదారలానే ఉంటుంది. మీకు కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది. తెలుగులో నిమ్మప్పు అంటారు, ఇంగ్లీష్లో లెమన్ సాల్ట్ అంటారు. కెమికల్ భాషలో అయితే సిట్రిక్ యాసిడ్ అని పిలుస్తాము. సో ఇది కూడా వాటర్లో వేసి కరిగిన తర్వాత కలపండి. ఈ సిట్రిక్ యాసిడ్ని క్లీనింగ్ ప్రొడక్ట్స్లోనే కాకుండా ఫుడ్ ఐటమ్స్లో కూడా ఉపయోగిస్తాము. మంచి ఫ్లేవర్ రావటం కోసం, అట్లాగే ప్రిజర్వేటివ్గా కూడా ఉపయోగపడుతుంది. సో ఇది కూడా వేసేసాక బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు పీహెచ్ చెక్ చేద్దాము. ఇవి పీహెచ్ పేపర్స్ అన్నమాట. లిట్మస్ పేపర్స్ అని కూడా అంటారు. ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ఈ విధంగా మనం పీహెచ్ చెక్ చేసి చేసుకోవటం వల్ల మన చేతులకు కానీ బట్టలకు కానీ ఎటువంటి హాని జరగదన్నమాట. ఇక్కడ చూడండి, బ్లూ కలర్ అయితే వచ్చింది, అంటే పీహెచ్ ఎక్కువగా ఉందని అర్థము. పీహెచ్ తగ్గించాలంటే సిట్రిక్ యాసిడ్ కలపాలన్నమాట. సో మరి కొంత సిట్రిక్ యాసిడ్ కలిపి ఉంచాను, అది వేస్తున్నాను ఇప్పుడు. కొద్దిగా మాత్రమే వేయండి, ఎక్కువ వేయొద్దు. ఒక స్పూను రెండు స్పూన్లు అలాగా బాగా కలిపి మళ్ళీ పీహెచ్ చెక్ చేయాలన్నమాట. ఇంకా బ్లూ కలర్లోనే ఉంది. సిట్రిక్ యాసిడ్ ఇంకా కలపాలి. సో మరి కొంత వేస్తున్నాను. మన ఛానల్లో ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ చాలానే ఉన్నాయి, అవన్నీ చూడండి. మీరే సొంతంగా తయారు చేసుకుని బోలెడు డబ్బు అయితే ఆదా చేసుకోవచ్చు. మనం సొంతంగా తయారు చేసి ఉపయోగించడం వల్ల వచ్చే ఆనందం అంతా ఇంత కాదండి, చెప్పలేనిది. అది ఫీల్ అయితేనే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత cbx వేద్దాము. ఈ సిబిఎక్స్ను కూడా డైరెక్ట్గా వేయకండి, ఇది కూడా కొంచెం వాటర్లో కలిపి వేయండి, త్వరగా కరుగుతుంది. ఇది బట్టలు తెల్లగా రావడానికి సహాయపడుతుంది అన్నమాట. తెల్లగా వస్తాయి కదా అని ఎక్కువ కలపకండి, ఏదైనా ఒక లెక్క ప్రకారమే కలపాలి. సో ఇది కూడా వేసేసి బాగా కలపండి. ఇంకేమైనా వాటర్ మిగిలి ఉంటే అది కూడా వేసేసేయండి. ఈ పీహెచ్ పేపర్స్ మీ దగ్గర ఉంటే కనుక మీరు వాడే ప్రతి ప్రోడక్టు హానికరమా కాదా అనే విషయాన్ని తెలుసుకుని అయితే ఉపయోగించవచ్చు. సబ్బులు, ఫేస్ క్రీమ్లు ఇలా ఏవైనా చెక్ చేసుకుని ఉపయోగించవచ్చు అన్నమాట. కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు ఎలా అయినా ఉపయోగించేసుకోవచ్చు. అట్రాక్షన్గా ఉండటం కోసం మాత్రమే కలర్ కలుపుతాము, కానీ దానివల్ల బట్టలకు వచ్చే ఉపయోగం అయితే ఏమీ లేదు. కలర్ కావాలంటే మీరు ఏ కలర్ అయినా ఉపయోగించవచ్చండి, మీకు నచ్చిన కలర్ వేయండి. ఇక్కడ నేను బ్లూ కలర్ వేస్తున్నాను. టూ ఎంఎల్ వేయండి, సరిపోతుంది.
కలర్ ఎక్కువగా వేసేయకండి, తిక్కుగా వచ్చేస్తుంది, చూడడానికి బాగోదు. కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా చివరిగా సెంట్ వేద్దాము. టెన్ ఎంఎల్ వేయండి. ఇక్కడ నేను ఏరియల్ సెంట్ వాడుతున్నాను. సెంట్ కూడా మీరు మీకు నచ్చిన సెంట్ ఉపయోగించవచ్చు. లెమన్ సెంట్ అని, జాస్మిన్ సెంటు, సర్ఫ్ ఎక్సెల్ cent అని ఇట్లా రకరకాలుగా ఉంటాయి. వాటిలో మీకు నచ్చింది వాడండి. మన ఏరియల్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఒక సెవెన్ టు టెన్ అవర్స్ ఇట్లా వదిలేస్తే సెటిల్ అవుతుంది. అప్పుడు మీరు బాటిల్స్లో వేసుకుని ఉపయోగించవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.